కర్కాటక రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికేశాడు. ఇక వీరికి అన్ని శుభమార్పులే. నవంబర్ నెల 20, 21 తేదీల్లో వీరు అతిపెద్ద శుభవార్తను వినబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి శత్రువు దొరికేశాడు, వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఈ కర్కాటక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు అన్నీ కూడా గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా వీరి జీవితంలో ఎటువంటి శత్రువు అయితే ఉన్నాడో వాడు ఈ సమయంలో దొరికేస్తాడని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆ సమస్య పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అంటే మీ యొక్క శత్రువు పరంగా ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ఈ సమయం నుండి కూడా తొలగిపోతాయి. నవంబర్ నెల 20, 21 తేదీల్లో వీరు చాలా ముఖ్యమైనటువంటి శుభవార్త కూడా వినబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి లక్ష్యాలకు కట్టుబడి పనిచేసినట్లయితే అంత మేలు జరుగుతుంది. ధర్మ సందేహాలతో కాలాన్ని వృధా చేయవద్దండి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాలి. మనోవిచారం కలగకుండా చూసుకోవాలి. ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి కనుక జాగ్రత్త పడండి. శివారాధన శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో విజయసిద్ధి ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. కొత్త బాధ్యతలు మీద పడతాయి. వాటిని సమర్థవంతంగా ఊహించగలుగుతారు. లక్ష్యం నెరవేరుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగండి. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. భూగృహ లాభాలు ఉన్నాయండి. తోటి వారి సహకారం కూడా మీకు పూర్తిగా అందుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలుగుతుంది. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితం అయితే ఏదైతే ఉందో ఆ జీవితం అయితే ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. మీ శత్రువు ఈ సమయం నుండి కూడా మీకు దూరం కాబోతూ ఉన్నాడు. ఆ శత్రువు కారణంగా మీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇక మీకు ఉండవని చెప్పాలండి.
ఈ కర్కాటక రాశి వారి కెరియర్లో పురోగభివృద్ధి ఉంటుందండి. ఈ సమయంలో మంచి అవకాశాలు అనేవి మీకు కలుగుతాయి. బాధ్యతలు స్వీకరించడానికి రెడీగా ఉండండి. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ప్రోత్సాహకత అనేది అధికంగా ఉంటుంది. ప్రేమ అయినా, కెరియర్ అయినా, ఫైనాన్స్ అయినా సమతూకం పాటించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆరోగ్యం దృక్పథంతో స్వీయ సంరక్షణకు జాగ్రత్తగా వ్యవహరించడం ప్రయోజనకరంగా కూడా మారుతుంది. ఈ రాశి వారికి కొత్త వారి పట్ల ఈ సమయం ఆకర్షణ అనేది పెరుగుతుంది. ఉత్తేజపరమైన సంబంధాన్ని సృష్టిస్తారు. రిలేషన్షిప్లో ఉన్నవారి కమ్యూనికేషన్, అవగాహన మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. మీలోని రొమాన్స్ను పునరుజ్జీవింపజేయడానికి కలిసి కొంత నాణ్యమైనటువంటి సమయాన్ని కూడా గడపడానికి మీరు ప్లాన్ చేయండి. అపోహల పట్ల జాగ్రత్త వహించి ఓర్పుతో వివాదాలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. నమ్మకం, స్పష్టమైనటువంటి కమ్యూనికేషన్ ముఖ్యం. బంధం ఈ సమయంలో మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్లుగా అనిపిస్తే ఒక అడుగు వెనక్కి వేసి మీ సొంత సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం మేలు. కెరియర్ పరంగా వృత్తి జీవితం గురించి చెప్పాలి అంటే ఈ సమయం మీకు ఎదుగుదలకు, పురోగతికి అవకాశాలు తెచ్చిపెడుతుంది. మీరు మీ యొక్క నైపుణ్యాలను చూపించే కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు కూడా చేపట్టవచ్చు. సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి ఇది గొప్ప సమయంగా ఉంటుంది. ఎందుకంటే టీం వర్క్ విజయవంతమైన ఫలితాలకు కూడా దారితీస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అధిక పని పట్ల జాగ్రత్తగా ఉండండి. బర్నౌట్ నివారించడానికి సమతుల్యత కీలకం. మీ యొక్క దీర్ఘకాలిక లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. కొత్త విషయాలను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ సర్కిల్ కొత్త మార్గాలను కూడా తెచ్చిస్తుంది కనుక మీ ప్రొఫెషనల్ కమ్యూనిటీతో కనెక్ట్ అవ్వడం నేర్చుకోండి. ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది. మీ బడ్జెట్ను సమీక్షించడానికి, అనవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది మంచి సమయం. ఊహించని ఖర్చులు రావచ్చు కాబట్టి ప్రణాళిక వేసుకోవడం ముందుగానే మీకు చాలా శుభ మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయం ఈ రాశి వారి జీవితంలో ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వ రాశి, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సరే సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు వీరికి అధికంగా ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది.
వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనబడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. ఈ కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనలోని కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా స్పష్టంగా వీరు గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సైతం చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రయాణము చేయ వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారు కూడా వీరు చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. చూస్తారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.